హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to KD Official Telugu victory with Ash. ఈరోజు అండి మన వీడియోలో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. కొంతమంది మన ఫౌండర్స్కున్న డౌట్స్, వాళ్ళకున్న వస్తున్న క్వశ్చన్స్కి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేద్దామని వీడియో చేయడం జరుగుతుంది. అంతకంటే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా 10-15 మందికి షేర్ అవ్వడం జరుగుతుంది కాబట్టి లైక్ చేయండి. ఇంకా మనం టాపిక్లోకి వెళ్తానండి. మనకు కొత్త జీవితం మొదలు కాబోతుందని సూచనలు వస్తున్నాయని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా తొందరగా మొదలు కావాలని మనం కూడా కోరుకోవడం జరుగుతుంది. మనకు లింక్స్ రావాల్సి ఉండే ఇంకా ఇంతవరకు ఎవరికి రాలేదు. సూన్ సూన్ కమింగ్ సూన్ అని చెప్పడం మన లీడర్స్ కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మన డాక్టర్ బిల్ విలియమ్స్ కూడా, సారీ బిల్ విలియమ్స్ కూడా కమింగ్ సూన్ మీ మెయిల్స్కి లింక్స్ రాబోతున్నాయని చెప్పడం జరుగుతుంది. మన REDREDFERN గారు కూడా అదే చెప్పడం జరుగుతుంది. ఎనీ టైం Oesలోకి న్యూ పాపతో పాటు లింక్స్ రావడం కూడా జరుగుతుంది. మీరు ఒకసారి చూస్తూ ఉండండి అని చెప్పడం జరుగుతుంది. రావాలని కోరుకుందాం తొందరగా, ఇప్పటికే చాలా లేట్ అయిందండి. సరే అండి, ఇక మన ఫౌండర్కి వస్తున్న డౌట్స్ ఏంటంటే, ఇప్పుడు 6 లక్షల మందిలా అప్లికేషన్ పెట్టుకుంటే 60 మందికి ప్రియారిటీ ప్లేస్మెంట్స్ అని చెప్పడం జరిగింది. ఇంకా ఆ ప్రియారిటీ ప్లేస్మెంట్స్ 60 మందికే కేవలం ఇస్తారా, ఇంకా పెంచే అవకాశం ఉందా అని అడగడం జరిగిందండి. ఓకే అండి, అయితేనండి మేబీ చెప్పలేమండి. ఆల్రెడీ మనకు లాస్ట్ వెబినార్లో దాంతోపాటు పాపప్లో కూడా 60 మెంబర్స్ కానీ చెప్పడం జరిగింది ప్రయారిటీ ప్లేస్మెంట్. కాకపోతే మన యాష్ ముఫారా గారు మన మొన్న వచ్చిన పాపప్లో చెప్పడం ఏంటంటే ఇంకా ప్రక్రియ కంప్లీట్ కాలేదు, ఇంకా ముగియలేదు అని చెప్పడం జరిగింది. మేబీ బహుశా పెంచే అవకాశం ఉందా లేదా అనేది మనకు న్యూ పాపప్ వస్తే మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఒక క్లారిటీ కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే సందేహం ఉండొచ్చు, 60 మెంబర్స్ అని చెప్పడం జరిగింది, పెంచే అవకాశం కూడా ఉండొచ్చు అని కూడా తెలుస్తుంది. మనం మన యాష్ ముఫార్ క్లియర్గా చెప్పేంత వరకు మనం వేచి చూడాలి. అవి కూడా రేపు ఎల్లుండి వచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా మన వాళ్ళు చెప్పడం జరుగుతుంది. చెప్పలేము. ప్రజెంట్ అయితే 6 లక్షల అప్లికేషన్స్ కేవలం 60 మెంబర్స్నే సెలెక్ట్ చేయడం జరిగిందని చెప్పారు. అది విడతల వారీగా ఫస్ట్ టైం 3 లక్షల పైబడి తీసేయడం జరిగిందని చెప్పారు. తర్వాత 60,000 మంది రావడం జరిగిందని చెప్పారు. తర్వాత 20,000, 10,000, ఫైనల్ 1,000 నుండి కూడా 60కి రావడం జరిగిందని చెప్పారు. ఇంకా మన మొన్న వచ్చిన పాపప్లో ఇంకా కంప్లీట్, ఇంకా ముగియలేదు, ప్రక్రియ మిగిలే ఉంది ఇంకా చెప్పడం జరిగింది. మేబీ ఆలోచిస్తుండొచ్చు, లేకపోతే 60 మెంబర్స్ కూడా వస్తుండొచ్చు, చెప్పలేమండి. ఓకే అండి, క్లియర్ అనుకుంటున్నా. నెక్స్ట్ అండి ఇంకో క్వశ్చన్, మన ఇండియాలో కానీ మన తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎవరికైనా లీడర్స్కు లింక్స్ వచ్చే అవకాశం ఉందా? ఓకే అండి, అంటేనండి ఖచ్చితంగానే చెప్పలేము, వస్తే రావచ్చు కూడా. ఎందుకంటే మనకు యాష్ ముఫారే గారు 200 దేశాల నుండి 6 లక్షల అప్లికేషన్ రావడం జరిగిందని చెప్పిండు. దాంతోపాటు ఆ 60 లక్షలకెళ్ళి 60 మెంబర్స్ని మేము సెలెక్ట్ చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. ఒక కంట్రీకి ఒకరికి ఇచ్చిన 200 మెంబర్స్కి రావాలి, ఇక్కడ 60 మెంబర్స్ అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఎల్సీ మెంబర్స్కి మన యాష్ ముఫారే దగ్గర ఎవరైతే ఉంటారో దగ్గరగా ఎప్పుడు యాక్టివ్గా ఉండే వాళ్ళకు ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మేబీ ఫర్ ఎగ్జాంపుల్ గుజ్మిందర్ గారు, రెడ్ గారు, క్రిస్ జాన్సన్, సూసి, జూలీ, మేబీ ఇట్లా బిల్ మాస్టర్ గారు ఇలా ఇవ్వడం జరుగుతుంది. కానీ మన ఇండియాలో ఎవరికన్నా లింక్స్ రావడం జరుగుతుందా లేదా అనేది కొంచెం సందేహమే, క్లారిటీ అయితే లేదు. మనకు ఆ లిస్ట్ వస్తే కానీ మనం ఏం చెప్పలేము, చూడాలండి క్లారిటీ వచ్చేంత వరకు. ఓకే, మీకు క్లియర్ అనుకుంటున్నా. నెక్స్ట్ థర్డ్ అండి, ఇప్పుడు మనం టీం అనేది ఖచ్చితంగా తీసుకురావాలా, తీసుకురాకపోతే మనకు రెవెన్యూ జనరేట్ కాదా అని అడగడం జరిగిందండి. ఒకటంటే ఇప్పుడు మనం మన యాష్ ముఫారే చెప్పిన పని చెప్పినట్టు చేసుకుంటూ పోతే, యాష్ ముఫారే ఏం చెప్పారు, మీకు కొత్త బిజినెస్లా గతంలోనే చెప్పారండి, మీకు కొత్త బిజినెస్లా శాలరీ వైజ్లా మీకు రెవెన్యూ రావడం జరుగుతుంది. శాలరీ అంటే పాసివ్ ఇన్కమ్ కాకుండా every month increase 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 ఇట్లా పెరుగుకుంటూ పోతుంది అని అలా కాకుండా మీకు ఎవ్రీ మంత్ ఒక శాలరీ టైప్ ఆఫ్లో రెవెన్యూ రావడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. దాంతోపాటు మనం మన బిజినెస్ని మన అది పెంచుకోవడానికి మీరు ఎక్కువ మంది యూజ్ తీసుకురావడం మనకే మంచిది. తీసుకురాకపోవడం వల్ల మీకు రెవెన్యూ జనరేట్ కాదు అని చెప్పలేం. తీసుకురావడం వల్ల మీరు ట్రాఫిక్ని తెచ్చుకోవడం వల్ల ఎక్కువ రెవెన్యూ జనరేట్ అవుతుంది, మీకు బిజినెస్ కూడా ఎక్స్పాండ్ అవుతుంది, పెద్దగా అవుతుంది. కాబట్టి మీ ప్రయత్నం అంటే మంచి యాక్టివ్ ఉన్న పర్సన్స్ని కూడా యాక్టివ్ ఉంటూనే తీసుకురావాలండి.
తీసుకు రాకపోయినా నష్టం ఏం లేదు, తీసుకొస్తే మనకి బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. ఓకే, మీకు క్లియర్ అనుకుంటున్నా. నెక్స్ట్ అండి, ఇప్పుడు లింక్స్ రావడం జరుగుతుంది. తర్వాత ఆ లింక్స్ తోటి ఇప్పుడు ఫౌండర్సే జాయిన్ అవుతారా, ఫౌండర్స్ కాకుండా బయట వాళ్ళు అదర్స్ కూడా జాయిన్ చేయొచ్చా ఆ లింక్ ద్వారా అని అడగడం జరిగిందండి. ఒకటండి, ప్రజెంట్ అయితే ఈ లింక్స్ తోటి ఫౌండర్సే జాయిన్ అవుతారా కేవలం, లేదు బయట వాళ్ళు కూడా కావచ్చా అంటే మనకి ఇంకా క్లారిటీ లేదు. నేను 90% ఈ ఫౌండర్ కోసమే అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక 20 డేస్ బ్యాక్ వెళ్తే ఇప్పుడు కొంతమంది ప్రియారిటీ ప్లేస్మెంట్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళ ద్వారా మన మిగతా వాళ్ళు సెకండ్ వేవ్లో రావడం జరుగుతుంది విక్టరీ విత్ యాష్లోకి అని చెప్పడం జరిగింది. వచ్చిన తర్వాత ముందు వచ్చిర్రు, మిడిల్ వచ్చిర్రు, చివరికి వచ్చిర్రు అని తేడా అనేది ఎవ్వరికీ ఉండదు. అందరికీ సమానమైన ప్రియారిటీ, వాల్యూస్, ర్యాంక్స్ లాంటివి ఏమి ఉండవు, వాల్యూస్ ఉండవు, అందరికి సమానమైన హక్కు ఉంటుందని చెప్పడం జరిగింది. కానీ వచ్చిన తర్వాత వాళ్ళందరికీ ఒకేసారి పర్సనల్ లింక్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఒక 20 డేస్ 1 మంత్ బ్యాక్ అలా చెప్పడం జరిగింది. ఆ పర్సనల్ లింక్స్ ఇవ్వడం ద్వారా ఆ లింక్స్ తోటి కొత్త వాళ్ళని ఇన్వైట్ చేయొచ్చేమో అని నేను అనుకుంటున్నా. లేదు, ఇప్పుడు వచ్చిన లింక్ తోటే మన ఫౌండర్స్తో పాటు కొత్త వాళ్ళని కూడా జాయిన్ చేయొచ్చు అంటే మనం ఒకసారి చెక్ చేసుకొని మన ఫౌండర్స్ మాత్రమే రిజిస్ట్రేషన్ అవుతుందా, అన్నోన్ పర్సన్ని కూడా ఆ లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయొచ్చు అని చూసిన తర్వాత మనం నిర్ధారించుకోవచ్చు అండి. దాని గురించి పర్టికులర్గా క్లారిటీ అయితే లేదు నాకు తెలిసి అనుకుంటున్నానండి. ఓకే, మీకు క్లియర్ అనుకుంటున్నానండి. ఇవండి ప్రజెంట్ ఉన్న కొన్ని ముఖ్యమైన ప్రశ్నలకు నేను మ్యాక్సిమం క్లారిటీ ఇచ్చినానని అనుకుంటున్నా. మీకు అర్థమైతే thank you, thank you so much అండి.